Praise the Lord. ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో దేవుని బిడ్డల మీ అందరికీ కృప కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. 116వ కీర్తన 12, 13 వచనం. యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకేమి చెల్లించుదును? రక్షణ పాత్రను చేతబుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసేదను. ఆమేన్. భక్తుని జీవితంలో దేవాది దేవుడు ఎన్నో ఉపకారాలు చేశాడండి. ఆ ఉపకారములన్నీ అతడు పొందుకొని అతడు తన మనసులో మదించి, మదించి అంటే అర్థము గర్వించి, అతడు గర్వంగా మాట్లాడలేదండి. ఇతడు అంటున్నాడు, యెహోవా నాకు చేసినటువంటి ఉపకారములన్నిటికీ నేను ఆయనకి ఏమి చెల్లించదను? ఏమి చెల్లిస్తామండి? మనం ఏం చెల్లిస్తాం తెలుసా అండి? దేవుని మందిరానికి వెళ్తాం, సంఘంలో భోజనాలు పెడతాం, సేవకునికి కానుక ఇస్తామండి, అంతే. ఇంకా ఏం చేస్తాం తెలుసా అండి? పేదవాళ్ళకి ఏదైనా మన వంతు సహాయం చేస్తాం. మరి కొందరైతే ఏ సహాయము చేయరండి. మేలు పొందుకొని కూడా దేవుడు నాకు ఏం మేలు చేశాడు అని అంటూ ఉంటాము. కానీ ఈ రోజున ఈ భక్తుడు మనకందరికీ ఒక మాదిరిగా ఉన్నాడు. ఏమిటా మాదిరి అంటే, అతడట రక్షణ పాత్రను చేతపుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేస్తాడట. దేవుడు నన్ను రక్షించాడు, పాపపు ఊబిలో నుంచి నన్ను విడిపించాడు, అంధకారంలో నుంచి నన్ను తప్పించాడు అని చెప్పి ఆ దేవాది దేవునికి తను రక్షించబడినటువంటి ఆ రక్షణ పాత్ర చేతపుచ్చుకొని ప్రార్థన చేస్తాడంట. ఏమని ప్రార్థన చేస్తాడంటే, నా వల్ల నశించిపోయినటువంటి అనేక మంది ప్రజలకు రక్షణ కలగాలి, నా వల్ల నశించిపోతున్నటువంటి అనేక మంది ప్రజలు దేవుని వైపు తిరగాలని ఇతడు ప్రార్థన చేస్తాను అని అంటున్నాడు. ఈ రోజున నీవు దేవుని వలన ఉపకారాలు పొందుకున్నావు. నీ పిల్లలకు కానీ, నీ భర్తకు కానీ, నీ భార్యకు కానీ, నీ కుటుంబానికి కానీ ఎన్నో ఉపకారాలు పొందుకున్నావు. పొందుకున్నటువంటి నీవు నాకు ఏమి చేశాడు అంటే అది దేవదూషణ అవుతుంది, దేవుణ్ణి దూషించడం అవుతుంది. నీ జీవితంలో నువ్వు ప్రాణంతో ఉండడమే దేవాది దేవుడు నిన్ను ప్రేమించి నీకు చేసినటువంటి ఉపకారమై ఉన్నది. అయితే నీవేం చేయాలంటే ఈ భక్తుని వలె రక్షణ పాత్రను చేతపుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేయాలండి. నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో నీ వలె ఒకప్పుడు లోకంలో నశించుకున్నటువంటి అనేక మంది ప్రజలు ఆ ప్రార్థన ద్వారా వారు కట్టబడతారు. ఆ ప్రార్థన ద్వారా వారిని యేసయ్య నిత్య జీవంలోనికి నడిపిస్తాడు. ఆ నిత్య జీవపు మార్గంలో వారు నడిపించబడాలంటే మనము ప్రార్థన చేయాలి. బైబిల్ గ్రంథంలో ఒక ఉదాహరణ మీకు తెలియపరుస్తాను. పౌలు గారు ఉన్నారండి. ఈ పౌలు గారు దేవుని ఆరాధించక మునుపు దేవుని బిడ్డల్ని చిత్రవద చేస్తూ సంఘాన్ని హింసిస్తూ ఉన్నాడు. ఒకానొక దినమున ప్రభు అతన్ని దర్శించాడు. అతను దర్శించిన తర్వాత అతడు రక్షణ పొందుకున్న తర్వాత, అతడు దేవుని ఎరిగిన తర్వాత నాకెందుకులే అని మౌనంగా ఉండలేదండి. అనేకుల ఎదుట ఒక సాక్షిగా నిలబడ్డాడు, అనేకుల వరకు ప్రార్థన చేశాడు. ఈ రోజున మనకందరికీ ఒక మాదిరికరంగా ఈ పౌలుగా నడిపించబడుతూ ఉన్నాడు. మరి అటువంటి దైవ సంబంధమైన కృపను నువ్వు పొందుకోవాలంటే నీవు కూడా యెహోవా నామమున ఆ రక్షణ పాత్రను చేతపుచ్చుకొని ప్రభు నీకు చేసిన ఉపకారములన్నింటినీ జ్ఞాపకం చేసుకుని నువ్వు ప్రార్థన చేయము. నిశ్చయముగా నశించిపోతున్నటువంటి అనేక మంది ప్రజలను నిత్య జీవములకు నడిపించినటువంటి ఆ దైవ సంబంధమైన కృప నా ప్రభు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. రక్షణ పాత్రను చేతపుచ్చుకొని యెహోవా నామమున మేము ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థన ప్రతిఫలము అనేది అలనాడు పౌలు గారు పొందుకున్నారు. ఈ రోజున మేము కూడా పొందుకుంటామని మీరు మాకు తెలియపరచున్నారయ్యా, నీకు స్తోత్రం. మీరు మా జీవితంలో ప్రతి క్షణమున మీరు మేలు చేయుచున్నారు. ఆ మేలును బట్టి మేము మరిచిపోక కృతజ్ఞులమై నశించిపోతున్నటువంటి అనేకుల కొరకు ప్రార్థించేటువంటి ప్రార్థన యోధులుగా మీరు మలచండి. ఇప్పటికే నీ బిడ్డలు ప్రార్థన యోధులుగా మలచబడి ఉన్నారు. వారి ఆత్మీయ జీవితాన్ని మరింత పురోభివృద్ధి కలుగు చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.